హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రైతులకు బంపర్ న్యూస్. రైతు భరోసా అకౌంట్లోకి ఎకరాకు పదివేల రూపాయలు అయితే వరదలో నష్టపోయిన వారికి పదివేల రూపాయలు వేస్తామని హామీ ఇచ్చారు. ఇంకా ఎవరెవరికి జమ అవుతుంది, ఏ పథకానికి సంబంధించి ఆ డీటెయిల్స్ ఏంటనేది కంప్లీట్గా వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల పదహారో తారీఖు నుంచి వారి అకౌంట్లో డబ్బులు పడతాయని హామీ అయితే ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటనేది క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకుందామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇకపోతే ఎకరాకు పదివేల రూపాయలు వరికి గురించి ఇవి ఇవ్వడం కూడా చాలా తక్కువ అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. కృష్ణా ఏలూరు జిల్లాలో వరద ప్రాంతాల్లో సీఎం ఏరియల్ సర్వే అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా పంట ఏదైతే చేతికి అందే సమయానికే దెబ్బతిన్నాయని చెప్పేసి ఇక పదివేల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో హెక్టార్కు పాతిక వేలు ఇస్తా అని చెప్పాను. కానీ చంద్రబాబు నాయుడు ఏలూరు కృష్ణా జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా రైతులు మన బడ్జెట్లో ఖర్జానా లేదని రైతులు కూడా ఇటు అందరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పారండి. ఇక వరద ప్రాంతాల్లో మనకు నిన్న ఏరియా సర్వే అయితే చేశారండి. ఇక ఫోటో ప్రదర్శన తిలకించారు. ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన వరద నష్టపోయిన రైతుల ముఖాముఖి అయితే సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడడం అయితే జరిగిందండి. బాధిత కుటుంబానికి పదివేల రూపాయలు అంటే ప్రతి బాధిత కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అయితే అందిస్తామని చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇచ్చారండి. వర్షాకాలం కారణంగా ఆ గృహాల స్థానంలో కొత్తవి కూడా దెబ్బతిన్న వాటిని నిర్మించి అదేవిధంగా రోజువారీ కూలీలు, తోపుడు బండ్ల వ్యాపారస్తులను ఆర్థికంగా కూడా ఆదుకుంటామని, పంట నష్టపోయిన వారందరినీ వారం రోజుల్లో అంచనా కూడా వేస్తామని, రైతులకు ఆర్థిక సాయం కూడా చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఏలూరు ముప్పు వీధిన పడ్డ రెండు లక్షల కుటుంబాలని అన్ని విధాలా కూడా ఆదుకుంటామని హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఇటు కౌలు రైతులకు కూడా మాకు కూడా సాయం చేయాలని సీఎం అయితే విన్నవించడం జరిగిందండి. పది ఎకరాల్లో బీర పందిరా వేసాము, ఈ వర్షాల కారణంగా పందిరి కూలిపోయింది, పంట దెబ్బతింది, కాకర చేనుకు కూడా దెబ్బతింది. దెబ్బతిన్న పంటకు పదివేల రెండు వందల రూపాయలు నష్టం కలిగిందని అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పారు. ఈ వర్షాకాలంలో కౌలు రైతులే ఎక్కువగా దెబ్బతిన్నారని, కౌలు రైతులను ఆదుకోండి అని సీఎం చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి అయితే చేయడం జరిగిందనమాట. సో ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పాము హామీ, కానీ ఇక గతంలో మేము రైతులకు సంబంధించి ఇరవై వేలు ఇచ్చాం, కానీ ఇప్పుడు పదహారు వేలు అయితే కుదించాం. ఎన్నికల ముందే మరో వెయ్యి పెంచాం, కానీ రైతులను ఆదుకునేందుకు హెక్టార్కి ఇరవై ఐదు వేలు చెప్పాం, కానీ ఆ నిర్ణయం తీసుకున్నాము. హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, ఎకరాకు అదేవిధంగా పదివేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చారు. నష్టపోయిన వారందరికీ యాప్లో ఏదైతే వెబ్సైట్లో అయితే అప్డేట్ అయితే చేస్తున్నారండి. దీనికి సంబంధించి ఈ నెల పదహారు తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతుందండి. అప్డేట్ అయిన వెంటనే మీకు పేరు ఉందా లేదా, మీకు ఎంత నష్టపరిహారం వచ్చిందా అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. రైతులకు సంబంధించి కూడా రైతు భరోసా కూడా పడే అవకాశాలు అయితే ఉన్నట్లు మనకు కన్క్లూజన్ అయితే వచ్చిందనమాట. సో మొత్తానికి త్వరలోనే రావచ్చనే అప్డేట్ కూడా వచ్చిందనమాట. రైతు భరోసా సంబంధించి పంట నష్ట పరిహారం కోసం డిజిటల్ యాప్ని అయితే తీసుకొస్తున్నామని ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. డైలీ ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందిస్తూ ఉంటామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.